ఎలా ఉన్నారు? హలో శ్రీనిధి. అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఏంటి అన్నయ్య ఇది? ఇంత ప్రేమ ఇస్తే నేను తట్టుకోలేకపోతాను అన్నయ్య. ఉండండి సుధా, వస్తాను సుధా. చాలా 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 హ్యాపీనండి. మాట నోరు నుంచి రాలేదు నాకు. ఇప్పుడు మీరు ఇంత ఒక్క మూవీలో నాకు ఇచ్చిన ఇంత రెస్పాన్సు నేను లైఫ్ లాంగ్ నేను మర్చిపోను డెఫినెట్గా. అందువల్లే మన ఒక నిమిషం. Yeah, thank you thank you thank you so much. Thank you for the love. Thank you thank you so much. Love you brother, love you brother. బాగున్నారా? బాగున్నారా? అందరూ బాగున్నారా? ట్రైలర్ ఎలా ఉంది? బాగుందా? పిక్చర్ సక్సెస్ కొడతారా? తప్పకుండా. ఎందుకంటే ఎందుకంటే ఎంత పెద్ద యాక్టర్ విక్రమ్ గారు, సురాజ్ గారు, నేను నేను దయా కూడా ఇందులో జాయిన్ అయిపోయాను, ఓకేనా? సో దుషారా గారు, పృథివీ గారు, ఇవి అందరినీ బట్టి డైరెక్టర్ అరుణ్ కుమార్ గారు మంచి మూవీ చేశారండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఒక క్లాస్ మూవీ అండి. క్లాస్ మాస్ కలిపి మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి వస్తుంది. ఎగ్జామ్స్ ఎప్పుడు ఫినిష్ అవుతుంది? ఎగ్జామ్ లేదు, ఓకే, ఇంకా డబుల్ ఫ్రీ అప్పో. Okay, so twenty seventh movie release అవుతుంది. మూవీ గురించి ఎక్కువ మనం చెప్పడానికి ముందు నేను చెప్తాను. ఓయ్ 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 ఓయ్. ఏది ఏది డైలాగ్? సుధా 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 ఉండు సుధా ఉండు సుధా. Love you all. నాకు నాకు ఈ ఈ ప్రేమ మీరు ఇస్తున్న ఈ లవ్కి నేను ఏం చేయాలని నాకు అర్థం కాలేదండి. అది ఈ ట్రైలర్ ఇది ఏవి ఏవి కట్ చేసిన వాళ్ళకి ఫస్ట్ నా ధన్య ధన్యవాదాలు, ఫస్ట్ నా ధన్యవాదాలు. ఆ ఏవిలో పవన్ గారు షార్ట్స్నే పెట్టి కట్ చేసిన అందుకే చాలా చాలా thanks. అక్కడ అక్కడ ఆంధ్రాలో అక్కడ జరిగిన జరిగిన స్టేజ్లో పవన్ గారు నన్ను కౌగిలించుకున్నప్పుడు ఆంధ్ర తెలంగాణ మొత్తం నన్ను కౌగిలించినట్టు ఫీల్ అయ్యానండి. ఇప్పుడు ఇక్కడ జై పవర్ స్టార్. సో జై Babu Kalyan Babu. Super super. Yeah yeah definitely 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 okay. And ఒకటి చెప్తున్నాను, ఇక్కడ ఈ శ్రీనిధి కాలేజీలో ఈ వీరధీర గురించి చెప్తా మాట్లాడుతున్న మాట ఒక్కొక్క మాట తెలంగాణ ఆంధ్ర మొత్తం అదిరిపోవాలి, ఓకేనా? అందరు ఈ మూవీనే చూసి మంచి సక్సెస్ నాకు ఇవ్వాలి, మన అందరికి ఇవ్వాలి, ఓకేనా? ఇస్తారా? Okay, thank you so much. ఈ మూవీ గురించి మన ఇంటర్వ్యూస్ ఇచ్చాం. విక్రమ్ గారు, నేను, దుసరా గారు, పృథ్వీ గారు, అందరు మూవీ ఇంటర్వ్యూస్ ఇచ్చాం. ఆ ఇంటర్వ్యూలో మూవీ గురించి అన్ని కంటెంట్ ఉంది, చూడండి. ట్రైలర్ చూశారు, మూవీ కూడా తప్పకుండా చూడండి, మంచి సక్సెస్ ఇవ్వండి. ఇంకొక క్షణంలో మీ అందరినీ కలవడానికి నేను ప్రే సిద్ధంగా ఉన్నాను. Thank you so much. And Prasad గారు అండ్ రవి గారు, శశి గారు, సారీ మైత్రి మూవీ శశి గారు మంచి రిలీజ్ చేస్తున్నారు. So thank you so much for releasing this film. And that Jagadamba theatre owner చాలా ఎనర్జీగా మాట్లాడారు ఈ మూవీ గురించి.